నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలో పదవీ విరమణ చేయుచున్న గ్రామ పంచాయతీ సర్పంచులకు డిసిసిబి డైరెక్టర్ మాజీ జెడ్పీటీసీ మేకల మల్లి బాబు యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా శాలువలతో సత్కరించి బొకేలతో కొత్త లింగాల ధనలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా సర్పంచులు ఒకరికొకరు ఆలింగనం చేసుకొని సర్పంచుల పదవి కాలంలో బాధ్యతలు, కష్టనష్టాల గురించి బాధాతప్త హృదయంతో చర్చించుకున్నారు.
మరి సర్పంచులు 5 సంవత్సరాలు మరి నిర్వీర్యంగా అభివృద్ధి లక్ష్యంగా మరి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కలిసికట్టుగా మరి మండలంలో ఎంతో అభివృద్ధి చేసి మరి ముందుకు తీసుకుపోయినటువంటి సర్పంచులకి మరి సన్మానం చేయాలి, మరి వారిని కూడా గుర్తించాలని ఒక ఆలోచనతోటి ఇది రాత్రి 10 గంటలకు ఆలోచన వచ్చింది. నేను హైదరాబాద్ పోయేస్తా ఉంటే అంటే ఎండిఓ గారు నేను డీసీబీ డైరెక్టర్గా నన్ను పిలవాలి, ఈ జిల్లాలో ఎక్కడైనా డీసీబీ డైరెక్టర్ని పిలుస్తూ ఉన్నారు, పిలుస్తాడు కదా అక్కడ శాలువలు తీసుకుపోయి కప్పుదాం కొంతమంది కానీ నేను ఒక ఆలోచన అనుకుంటే ఆయన గారు చెప్పలేదు. నేను ఒక పెద్ద మనిషికి కూడా చెప్పాను. అంటే నేను పోతే ఆయనకి ఆయన నిజ స్వరూపం బయటపడుతుంది ఆయన చేసినటువంటి. నేనేంటంటే ఈవార్డీ గారు లేడు, లేకపోతే ఆర్ఏ గారు లేరు, సెక్రటరీలు ఇబ్బంది పడుతున్నారు, సర్పంచులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మండలంలో ఉన్నటువంటి లోపాల గురించి మాట్లాడుతుంటే మరి ఆయన తట్టుకోలేకపోతున్నట్టు అనిపించింది. ఎందుకంటే నేను మొన్న ఎమ్మెల్యే గారి ముందు చెక్కుల పంపిణీ రోజు అడిగాను, మరి ఈ రోజు నన్ను పిలవలేదు. అంటే ఇక ఉంటాడో వారం ఉంటాడో 10 రోజులు ఉంటాడో, ఇక ఆయనతోటి పంచాయతీ ఎందుకు, నా సోదరుల్ని సన్మానం చేసుకోవాలని ఒక ఆలోచనతోటి పొద్దున నర్సిరెడ్డి గారికి మరి మహేందర్ అన్నకి ముఖ్యులకు ఫోన్ చేశాను. గోపాల్ రెడ్డి సార్ కూడా హైదరాబాద్లో ఉన్నారు, లేరన్నారు. లేకపోతే పిలుద్దాం అనుకుంటే ఇంతకుముందే వస్తున్నారట, ఫోన్ చేశాను కానీ ఇప్పుడే వస్తున్నానని చెప్పారు. మరి పెద్దలు వచ్చినట్టయితే బాగుండేది. మరి అనుకోకుండా పెట్టిన కార్యక్రమానికి మరి ఇంతమంది సర్పంచులు వచ్చినందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా మరి అభినందిస్తూ, మరి మీరు ఈ యొక్క 5 సంవత్సరాలు కూడా ఎన్నో ఆటుపోటులు ఒడిదుడుకులను కూడా ఎదుర్కొని మరి కరోనా టైంలో మరి మన కృష్ణాపురం సర్పంచ్ గారు చెప్పినట్టుగా నిజంగా చాలా మీరు మిమ్మల్ని ఇంత అభినందించినా కూడా తక్కువే అనుకుంటాను. సర్పంచులు అంటే వాళ్ళు ఏదో సర్పంచులుగా చేస్తారు తప్ప మరి ఆ 2 సంవత్సరాలు కరోనాలో తట్టుకోవడం అంటే ఇది మామూలు పరిస్థితి కాదు. మరి మీరు అట్లా నిలబడి మీరు సెక్రటరీలు మీకున్నటువంటి నాయకులండతోటి మీరు ముందుకు పోయి విజయవంతం చేశారు. మరి మీరు భవిష్యత్తులో కూడా ఇంకా మరి రాజకీయంగా మరి ఇంతటితోటే మీరు అయిపోయింది రాజకీయంగా అనేది కాకోకుండా ఇంకా ముందుకు పోవాలని చెప్పే ఆలోచనతోటి మరి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం మరి అదేవిధంగా సర్పంచులు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి చాలామంది సర్పంచులు మరి వడ్డీలకు తెచ్చి మరి వస్తువులు కూడా కుదబెట్టుకొని, మరి కొంతమంది భార్య పుస్తెలు కూడా కుదబెట్టి వర్కులు చేస్తే బిల్లులు రానటువంటి గత ప్రభుత్వంలో పరిస్థితి. మరి గత ప్రభుత్వంలో చాలామంది మరి ఆత్మహత్యలు కూడా సర్పంచులు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండే. మరి మిమ్మల్ని గత ప్రభుత్వంలో మరి ఎమ్మెల్యే గారు కూడా మిమ్మల్ని అంతగా పెద్దగా ప్రోత్సహించినట్టు కనపడలేదు, మిమ్మల్ని ఆదుకున్నట్టు కూడా కనపడలేదు. మరి మీకు అన్యాయం అయితే జరిగింది. మీకు చాలామంది ఇప్పటికీ చాలా మీరు భయపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. మరి మాకు బిల్లులు రావాలి, మాకు ఇంకా 10 లక్షలు రావాలి, 6 లక్షలు రావాలి, 20 లక్షలు రావాలి అని చెప్పేసి గత ప్రభుత్వం ఇగో తోకంటే అగోపులి అని, ఇగో వస్తున్నాయి అంటే అగో వస్తున్నాయి అని చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి శ్మశాన వాటికలని, లేకపోతే ఇంకా ఏరే రకరకాలుగా క్రీడా మైదానం అని చెప్పేసి మరి మిమ్మల్ని మరి ఎన్నో ఇబ్బందులు పెట్టి మరి పని చేయించారు. బిల్లులు రాక చాలామంది సర్పంచులు మరి ఇబ్బందులు పడ్డారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇందిరమ్మ ప్రభుత్వంలో మరి మీకు ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు. అదేవిధంగా పొంగులేటి సీనన్న గారు కూడా, మరి అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారు కూడా మన జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులకి నిన్న కూడా వాళ్ళు ఒక ప్రెస్ మీట్లో మీరేం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, మీరు బాధపడొద్దు, మీకు ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి అంటే మీరు ఒక కోరిక కోరారు మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వండి అని, అంటే 5 సంవత్సరాల తర్వాత మరి ఇంకా మరి అది అధికారులకు ఇస్తారు తప్ప మరి సర్పంచులకు అనంటే మరి అది ఏ నిబంధనలు లేకపోవటం వల్ల ఇవ్వలేకపోయారు. అయినా మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ బిల్లుల్ని మహేంద్రన్న, పద్దెనిమిది గారు, నర్సిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి, మంత్రి గారి దృష్టిలో పెట్టి ఇప్పించడానికి మరి పెద్దలందరం కూడా కృషి చేస్తాం. మీరెక్కడ ఆందోళన చెందాల్సినటువంటి మరి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటూ, మరి మిమ్మల్ని పిలవగానే నేను అనుకున్నా ఒక్క 10 మంది వచ్చినా 5-6గురికైనా నేను ఇక్కడ నా ఫంక్షన్ హాల్లో సన్మానం చేయాలి, పేపర్లో లేపించుకోవాలి. ఎండిఓ గారు నన్ను పిలవలేదు అనుకున్న తప్ప ఏరే ఉద్దేశం కాదు, లేకపోతే ఎవరికో పోటీ కాదు, ఏదో.
ఇటు చూడండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.